Praise the Lord. యేసుక్రీస్తు దివ్యనామంలో ఉదయకాల సమయంలో ప్రభుతో ప్రతిదినం అనే కార్యక్రమాన్ని వీక్షించుచున్న దేవుని బిడ్డలని మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, బాగున్నారా? ఈ ప్రశ్న అడిగితే మీలో చాలామంది అనేటువంటి జవాబు ఏంటంటే, చెప్పే జవాబు ఏం బాగున్నామో ఏమో, శాంతి సమాధానాలు లేకుండా. అవును, ఇంతకీ జీవితంలో ఎన్నో ఆశపడుతున్నాం, ఎన్నో కోరుకుంటున్నాం, కానీ ఏ ఆశ దేవుడు నిన్ను నిరాశ నిస్పృహల పాలు చేయకుండా నీ ఆశలన్నీ దేవుడు తీరుస్తాడు. విశ్వాసంతో నమ్ము, ప్రతి కోరికను దేవుని చేత నీవు తీర్చుకోవడానికి ఎంతైనా అవకాశం ఉంటుంది. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీకు వందనాలు. నీ ఆశ భంగము కానేరదని మాట్లాడినందుకు స్తోత్రం. ఎంతమంది అయితే ఉదయకాల సమయంలో ఆశలన్నీ అడి ఆశలు అయిపోయాయి, ఆశలన్నీ అలా మిగిలిపోయి ఉన్నాయి, కోరికలని బాధపడుతున్నారు, వారిని గుర్తించి మాట్లాడే వారి ఆశలు కోరికలన్నీ తీర్చి ప్రభును మహిమ పొందమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్. God bless you.